భారతదేశంలో సర్వీస్ సెక్టర్లో ప్రతి సర్వీస్కి నిర్దిష్టమైన ధరలను నిర్ణయించడం జరిగింది. మరి ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ విషయంలో ఒక ఆటో రిక్షా ఎంత దూరానికి ఎంత ఛార్జ్ చేసుకోవాలి, ఒక ఊబర్లో వెళ్ళాలంటే ఎంత దూరానికి ఎంత ఛార్జ్ ఉంటుంది అన్నది ప్రతీదీ ఎంతో స్పష్టంగా ఉంటుంది. మరి అటువంటిది విమానయాన రంగానికి వచ్చేప్పటికీ పూర్తిగా డొమెస్టిక్ దోపిడీ జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే భారతదేశం నుంచి విదేశాలకు ప్రయాణించే టికెట్లు 50,000 ఉంటే, భారతదేశంలోని ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి ప్రయాణించవలసిన ఫ్లైట్ టికెట్లు మాత్రం 50,000, 60,000 ఉంటున్నాయి. అంటే ఒకానొక సమయంలో 5,000 ఉన్నాయి, అదే రోజు వేరే సమయానికి వచ్చేప్పటికి 60,000 చూపిస్తున్నారు. లేదా ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం దేశంలో జరుగుతుంటే వెంటనే వాటి రేట్లు ఇష్టానుసారంగా పెంచేస్తున్నారు. ఆఖరికి ఇటీవల కాలంలో కాశ్మీర్లో జరిగిన దుర్ఘటనను కూడా ఆసరాగా చేసుకుని వారు ఆ సమయంలో కూడా ప్రయాణికులను దోచుకున్నారు. అతి ముఖ్యంగా ఎప్పుడైనా ఒక ఫ్లైట్ క్యాన్సిల్ అవ్వడం కానీ, ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఎటువంటి మానవతా విలువలు లేకుండా ఎమర్జెన్సీలో కూడా దోపిడీకే తెరతీసి డొమెస్టిక్ ఫ్లైట్లని భారతీయ ప్రజలను దోచుకుంటున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ దోపిడీ నిన్న మొన్న లేదంటే ఈ గవర్నమెంటు ఆ గవర్నమెంట్ అని లేదు, ఏ గవర్నమెంట్ ఉన్నా ఎప్పుడు కొనసాగుతూనే ఉంది ఈ దోపిడీ. ఇటీవలే కంటి తుడుపు చర్యల కింద DGCA అంటే విమానయాన ప్రయాణాలని వాటిని మానిటరింగ్ చేసే సంస్థ కొన్ని కొత్త నిబంధనల్ని తీసుకురావటం జరిగింది. అవి ఈ నవంబర్లోనే అమల్లోకి రావాల్సినప్పటికీ ఇంకా పూర్తిగా అమల్లోకి రాలేదు. కేవలం కొన్ని ప్రైవేటు విమానయాన సంస్థలు వారి యొక్క స్వార్థ ప్రయోజనాలు, వారి కక్కుర్తి, వారి లాభాపేక్ష కోసం వాటిని పాటించని పరిస్థితులు నెలకొనటం ద్వారా ప్రస్తుతం ఉన్న గందరగోళ పరిస్థితికి ముఖ్యమైన కారణం. మరి ఈ DGCA తీసుకొచ్చిన కొత్త నిబంధనలు ఏంటంటే, మొదటగా నైట్ ల్యాండింగ్స్, రాత్రిపూట విధుల్లో ఉన్న పైలట్లు వారానికి గరిష్టంగా 2 ల్యాండింగ్లు మాత్రమే చేయాలి. విశ్రాంతి సమయం, పైలట్లు వారానికి విశ్రాంతి సమయం గతంలో 36 గంటలు ఉండగా ప్రస్తుతం దాన్ని 48 గంటలకి పొడిగించడం జరిగింది. మరి అదేవిధంగా వీటన్నిటి మీద ఖచ్చితంగా మానిటరింగ్ చేసే విధానాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పైలట్ల కొరత ఇవన్నీ కలగలుపుకొని ప్రస్తుతం ఈ ఫ్లైట్స్కు ఏవైతే గందరగోళ పరిస్థితులు ఉన్నాయో క్యాన్సిలేషన్ అన్నది ముఖ్యమైన కారణం. మరి వీటన్నిటికీ అనేక కారణాలు ఉన్నాయి ఇవే కాకుండా, ఎందుకంటే విమానయాన రంగంలో పెరిగిపోయిన గుత్తాధిపత్యం, అదేవిధంగా ఎయిర్పోర్ట్లు నిర్మాణం, నిర్వహణ పూర్తిగా ఒక ప్రైవేటు వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోవటం ఈ దేశ భద్రతకి ఏమాత్రం మంచిది కాదని చెప్పక తప్పని పరిస్థితులు. ఎందుకంటే కొన్ని జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో అది విమానయాన సంస్థ కానీ, వాడరేవుల విషయంలో కానీ, ఇవన్నీ జాతి భద్రతకు సంబంధించినటువంటి విషయాలు. ఇటువంటి విషయాల్లో ఓకే, తప్పనిసరి పరిస్థితుల్లో 30% ప్రభుత్వ వ్యక్తులను ఇందులో భాగస్వాములుగా ఉన్నప్పటికీ 70% ఖచ్చితంగా ప్రభుత్వం చేతిలోనే ఉండాలి. మరి నేడు భారతదేశంలో చూసుకుంటే 70% పైన ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో భారతీయ ముఖ్యమైన రంగాలు, భారతదేశంలోని ముఖ్యమైన సేవా రంగాలు ఉన్నాయి. ఇవన్నిటిని మనం చాలా తేలిగ్గా తీసుకోవాల్సిన విషయాలైతే ఏమాత్రం కాదు. వీటి అన్నిటి నడుమ ఇటీవలే భారతీయ విమానయాన సంస్థ విమాన ప్రయాణానికి కొత్త రేట్లు నిర్ణయించడం జరిగింది. అవి ఏంటంటే 500 కిలోమీటర్ల లోపు 7,500 రూపాయలని, 500 నుంచి 1000 కిలోమీటర్ల వరకు 12,000 రూపాయలని, 1000 కిలోమీటర్ల నుంచి 1500 కిలోమీటర్ల వరకు 15,000 రూపాయలని, 1500 కిలోమీటర్లు పైబడి 18,000 రూపాయలని కొత్తగా రేట్లు నిర్ణయించడం జరిగింది. మరి ఇవి కేవలం బోర్డుల వరకు మాత్రమే పరిమితం అవుతాయో లేదా ప్రజలకు ఉపయోగపడే విధంగా మారుతాయో వేచి చూడవలసిన పరిస్థితులు ఉన్నాయి. జై హింద్.